మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ముందుగా నమస్కారం ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈరోజు అయితే కేశంపేట మార్కెట్కు మేకల మార్కెట్కి అయితే రావడం అయితే జరిగింది. ముందుగా వీడియో నచ్చితే అయితే కంపల్సరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈరోజు అయితే మేకలు కేశంపేట మార్కెట్లో మేకలు బాగానే వచ్చినాయి. ఈరోజు ఒక మేకను తీసుకుందామని మేము వచ్చాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ మేకకు తొమ్మిది వేలు పెట్టి అయితే తీసుకోవడం జరిగింది పెంచుకోవడానికి. ఈ మేకకైతే తొమ్మిది వేలు పెట్టి అయితే తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి,
పది పదివేలు పడ్డాయంట.
పదివేలు
పోతులన్న రేటే ఉంటది. ఎందుకు ఎక్కువ పోతులు కదా, మరొక మేకలు అయితే ఎట్లున్నావు కానీ.
మేకపోతులు ఇట వచ్చినాయి ఫ్రెండ్స్. చూడండి, మేకపోతులు చాలా పెద్దగా ఉన్నాయి ఇవి. ఇవి ఈ పిల్లలకు వచ్చేసి తొమ్మిది తొమ్మిది వేలు బేరం అయితే అయినాయి ఫ్రెండ్స్. చూడండి,
ఇది పన్నెండు కిలోలు వస్తుంది. ఇది పన్నెండు కిలోలు వస్తుంది.
ఆమె తన కొన మేకలు ఎంత వస్తుంది? ఇదే పద్నాలుగు కిలోలు వస్తాయి.
మేకలు ఎక్కువ వస్తాయి మరి, పెద్దగా ఉంటే పెద్ద ఎక్కువ రావాలి.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? ఈయనకి ఇచ్చిన ఐదు వందలు ఐదు వందలు లెక్క.
తాడు పెట్టుకోండి.
రెండు మేకపోతులకైతే తొమ్మిది తొమ్మిది వేలు పద్దెనిమిది వేలు
పదహారున్నర పదిహేడా ముప్పై మూడు వేల ఐదు వందలు.
అయినాయి ఫ్రెండ్స్ బేరము. చూడండి, వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఎన్ని ఎన్ని పైసలు మొత్తం? యాభై వేలు అంటే లెక్క పెట్టు.
ఎన్నైనా నలభై ఒక వెయ్యి, నలభై రెండు వేలు అనుకో.
ఈ విధంగా అన్నీ ఒకతన కట్టి దామెర కట్టి అయితే పెడతారు ఫ్రెండ్స్. మనకు నచ్చిన మేకలు తీసుకోవచ్చు ఈ విధంగా. ఇంట్లో ఒక్కొక్క మేక వచ్చేసి పది పది వేలు అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి,
ఓ బాబా ఇట్రా రావే ఇట్రా.
मांगे मांगे ते जांगे वो वो मांगो वो
సెక్కదు సెక్కదు
हमको काय मध्ये टाका मुझे भांग एकला मरकोन करे एक मोहन बगा बला नागो मैं।
ఎక్కదు ఒకనా.
వీళ్ళైతే మేరబేరకాలు చూడండి ఫ్రెండ్స్. ఇలా ఈ విధంగా అయితే అన్ని దామెర కట్టి తీస్తుంటారు. వీటిని అమ్మడం అయితే జరుగుతుంది. చూడండి, పది పది వేలు కలిపి అమ్ముతారు చూడండి.
ముప్పై ఎనిమిది అన్న, ముప్పై ఐదు చెప్పలే. ముప్పై ఎనిమిది ఎంత? ముప్పై ఎనిమిది అన్న, ఎంత? నాలుగు ముప్పై ఎనిమిది నాలుగు. అవును అవును. అడగని ఎంత ఇస్తావు నువ్వు? ముప్పై రెండు చెప్పలే బాబాయ్, కలుసుకుంటావు ప్రతి వారం వస్తాయి ఈడ. చిట్టే అని కూడా తెలుసు నా గురించి తెలుసు. పెళ్లి బిడ్డ పెళ్లి నాడు ఈ ఎనిమిదిన్నరలోకి ఇచ్చింది మేకలు.
మేకలకు వచ్చేసి ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర అయితే చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్ చూడండి. ఎనిమిది వేలన్నర ఒక మేకకు. మేకలను బట్టి రేట్ అయితే చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్ చూడండి. గొర్రెలు ఈ అంగడికి గొర్రెలు కూడా వస్తాయి ఫ్రెండ్స్ చూడండి. గొర్రెలు కూడా అంగడి అంగడి గొర్రెలు వస్తాయి. గొర్రెలు ఎక్కువ అంటే మేకలే. కేశంపేట మార్కెట్ అంటేనే మేకలు ఎక్కువ వస్తాయి చూడండి.
कम सत्रह पड़ी हो तो आठ रेट रहो, ये सत्रह रेट रहे चार
ఏం వీడియో గురుగారు అది?
చూస్తున్నారు ఫ్రెండ్స్ మేకపోతులు, పెద్ద పెద్ద మేకపోతులు. ఏం రేట్లు ఉన్నాయి అవి? మూడు మేకపోతులు వచ్చేసి డెబ్బై ఐదు వేలు ఫ్రెండ్స్ చూడండి. మంచి సైజు, పెద్ద సైజు ఉన్నాయి. కేశంపేట అంగల్లో ఈ విధంగా మూడు పోతల మూడు పోతలకు కలిపి డెబ్బై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది. ఇవి చాలా పెద్ద బిగ్ సైజులో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి మంచి వెయిట్ కూడా బాగా పడతాయి. పెద్ద పెద్ద మేకపోతులు.
వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా మేకపోతులు, మేకలు ఈ ట్రాన్స్పోర్టింగ్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఎంబడే ఉంటాయి తుఫాన్లు అన్నీ, ఏవి కావాలొస్తే అవి ట్రాన్స్పోర్టింగ్ కూడా ఉన్నాయి. ఈ విధంగా ట్రాన్స్పోర్టింగ్ కూడా అవైలబుల్ ఎప్పటికీ తుఫాన్లు అవన్నీ రెడీగా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి.